ఈ కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో చాలా బాధ్యతతో రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తూ ఉన్నాం. కారణం ఏమిటంటే రాష్ట్రంలో అనేక అనారోగ్య కారణాలు, అనారోగ్యాలకి ముఖ్య కారణం మన పరిసరాలు పరిశుభ్రంగా లేకపోవటం కానివ్వండి, పరిస పరిసరాలు అశుభ్రంగా ఉండటం మూలంగా అక్కడ దోమల పెరుగుదల ఎక్కువ అవుతాం కానివ్వండి. సో వీటన్నిటి మూలంగా ఆరోగ్య సమస్యలు ఉత్పన్నమవుతున్నాయి. ప్రత్యేకంగా ఈరోజు ముస్తాబు కార్యక్రమం ఎందుకు పెట్టామంటే, పిల్లలు ఆటకాయతనం, చిన్నపిల్లలు తెలియని వయస్సు, వాళ్ళు వచ్చి మట్టిలో ఆడుకుంటూ ఉంటారు, ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ ఆడుకుంటూ ఉంటారు. మన గోర్లు తీసుకోకపోతే గోర్లు మట్టి పేరుకుపోయి అదే చేత్తో భోజనం చేసినప్పుడు చేతులు శుభ్రం చేసుకోకుండా ఆ అపరిశుభ్రం లేదా సూక్ష్మజీవులు ఏదైతే చేతికి అంటుకుంటాయో, గోళ్లలో నివాసం ఉంటాయో అవన్నీ కూడా కడుపులోకి వెళ్ళిపోయి మన తిన్న ఆహారం పూర్తిగా శరీరానికి వంట పెట్టమే వంట పెట్టకపోవటమే కాకుండా అనారోగ్యానికి కూడా గురవుతున్నారు. ఎనీమియా, రక్త బలహీనత, ఇటువంటి అనేక సమస్యలు చూస్తా ఉన్నాం. దానికి మరి ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి పిల్లవాడు కూడా శుభ్రంగా గోర్లు శుభ్రంగా తీసుకుని, శుభ్రంగా బట్టలు ఉతికిన బట్టలు వేసుకుని, కాళ్ళు లేకపోతే తల దూకుంటాం, ఇవన్నీ కూడా చేతులు కడుక్కునే విధానం కూడా ఉంది. మనందరం కూడా చూస్తున్నాం. కరోనా కారణం ఏమిటి? ఈ అపరిశుభ్రతే. సో ఆ రోజు మనకి మన పెద్దవాళ్ళకు కూడా చేతులు ఏ విధంగా కడుక్కోవాలో తెలియదు మనకి. అప్పుడు కరోనాలో ఏ విధంగా చేతులు కడుక్కోవాలని చెప్పేసి సోషల్ మీడియా కానీ టీవీలో కానీ వచ్చిన తర్వాత మనకు కొంత తెలిసింది. సో చిన్నపిల్లలకి అవన్నీ కూడా మనం నేర్పాల్సిన అవసరం ఉంది. దాంట్లో ముస్తాబులో కార్యక్రమంగా మరి ఈరోజు ఈ స్కూల్లో ప్రారంభించాం. మరి ప్రభుత్వం యొక్క ఆలోచన ఏమిటంటే మన ప పిల్లలు పసివాళ్ళు చిన్న వయసు నుంచే వారికి మంచి అలవాట్లు నేర్పిస్తే పెద్ద అయ్యేసరికి వారు ఒక మంచి స్థానంలోకి వెళ్తారు. పరిశుభ్రంగా ఉంటే వారికి జీవన ప్రమాణం కానివ్వండి, జీవితకాలం కానివ్వండి పెరుగుతుంది, చక్కగా ఆనందంగా ఆరోగ్యంగా ఉంటారనేది ఈ ప్రభుత్వం యొక్క లక్ష్యం అని చెప్పేసి మనం చేస్తాము. ఏదైతే పిల్లలకి మన స్కూల్లో నేర్పిస్తామో, కొంతమంది తల్లిదండ్రులు ఉంటారు, కొంచెం చదువు లేకపోవటం కానివ్వండి, లేకపోతే వారి అలవాట్లు కానివ్వండి, వీటన్నిటి మూలంగా కూడా గ్రామ ఇళ్లలో కూడా కొంత అపరిశుభ్రత కనబడుతూ ఉంటుంది. ఈ పిల్లలకు కనుక మనం నేర్పించినట్లయితే వీళ్ళు వారి తల్లిదండ్రులకు కూడా సూచన చేసి ఏ విధంగా నీట్గా ఉండాలి అవన్నీ కూడా ఈ మోటివేషన్ చేయాలనేది ఈ యొక్క ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం అని చెప్పేసి మనం చేస్తాం. అదేవిధంగా గ్రామాల సమస్యలు కూడా నా దృష్టికి తీసుకొచ్చారు. డ్రైన్స్ లేవన్నారు. మరి పోయిన సంవత్సరం అంతా కూడా సీసీ రోడ్లు వేయటానికి ప్రాముఖ్యతనిచ్చాం. ఎందుకంటే గ్రామాల్లో రోడ్లు లేకపోతే మా ఆర్ఎన్బి రోడ్లు, పంచాయతీరాజ్ రోడ్లు బాగాలేదని చెప్పేసి దానికి ప్రా ప్రాధాన్యత ఇచ్చాం. ఈసారి డ్రైన్లకి శాంక్షన్ చేపిస్తాను. మరి ఒక ఐదు లక్షలు మరి ప్రెసిడెంట్ గారు కూడా ఒప్పుకున్నారు. పంచాయతీ నుంచి ఒక ఐదు లక్షలు, మండలం నుంచి ఒక పది లక్షలు నేను ఎన్ఆర్జీఎస్ నుంచి ఇప్పిస్తానని చెప్పేసి మనం చేస్తూ ఇరవై లక్షలతో డ్రైనేజ్ ఏర్పాటు కూడా చేస్తాం. ఏదైతే ఇళ్ల స్థలాల సమస్య, ఎందుకంటే ఎన్నికలు కూడా చెప్పారు, చాలాసార్లు చర్చించాం కానీ దానికి ఒక పరిష్కారం లభించలేదు. మరి స్టే ఎప్పుడో వచ్చింది కొన్ని సంవత్సరాల క్రితం అనుకుంటాను నాకు తెలిసి. మరి సుప్రీంకోర్టు ఉత్తర్వు ప్రకారం స్టే కూడా కొంత కాల పరిమితికే ఉండాలి. మరి అధికారులు కూడా ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉంది దాన్ని వెకేట్ చేయడానికి. రైతులకి నష్టం కలుక్కోకుండా, రహదారుల్లో ప్రయాణికులకి వాహనాలకి అడ్డంకులు లేకోకుండా ఆ రెండింటి మధ్యలో ఉండే పోరంబోకు కానీ గవర్నమెంట్ భూమి కానీ ఏదైతే ఉందో దాన్ని ఇళ్ల స్థలాలకు ఇవ్వటానికి తప్పకుండా ఒక మూడు నాలుగు నెలల్లో చర్యలు తీసుకుంటామని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఏదైతే మన మాజీ సర్పంచ్ గారు చెప్పారో ఈ వంటగదిని కొద్దిగా రిపేర్ చేయించాలని, దానికి కూడా వెంటనే ఆ రిపేర్ చేసే కార్యక్రమం కూడా చేస్తానని చెప్పేసి మనం చేస్తాం. ఓకే.